అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా cm Chandrababu Naidu గారు భారీ గుడ్ న్యూస్ అయితే తీసుకురావడం జరిగింది. ఇప్పటికే రైతులందరికీ కూడా ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం వాళ్ళందరికీ కూడా ఆయన ఏం చేస్తున్నారంటే ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాల తొలి విడత డబ్బులను విడుదల చేయడానికి గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. మరి ఈ తొలి విడత కింద ఒక్కొక్క రైతుకు కూడా ఎంత డబ్బులు అనేది జమ అవుతుంది, అలాగే రైతులు ఎలా అప్లై చేసుకోవాలి, అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పించారా లేదా, మరి ఏ తేదీ నుంచి కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకం అమలు కాబోతోంది అనే విషయాలన్నీ కూడా మనం తెలుసుకుందాం. మరి cm Chandrababu Naidu గారు ఎన్నికల మేనిఫెస్టోలో అయితే ప్రతి రైతుకు కూడా సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తామన్నారు అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం కింద. ఇక గత ప్రభుత్వంలో rythu bharosa పీఎం కిసాన్ కింద 13,500 రూపాయలు వచ్చేవి. మరి మరొక 6,500 రూపాయలు అనేది పెంచి రైతు భరోసా స్థానంలో అన్నదాత సుఖీభవ పథకాన్ని తీసుకొచ్చి అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాల ద్వారా ఒకేసారి 20,000 రూపాయలను ఇవ్వడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. ఇక cm Chandrababu Naidu గారు మాట్లాడుతూ ఇంతకుముందు జరిగినటువంటి బడ్జెట్లో కూడా ఈ యొక్క పథకానికి 9,400 కోట్ల రూపాయలను, అంటే రాష్ట్ర ప్రభుత్వం 6,300 కోట్ల రూపాయలు కేటాయిస్తే సంవత్సరానికి అన్నదాత సుఖీభవ పథకానికి కేంద్ర ప్రభుత్వం మనకు 3,100 కోట్ల రూపాయలనైతే అంటే కేటాయించడం జరిగింది పీఎం కిసాన్కి సంబంధించి. మరి ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా డబ్బులు అనేది విడుదల చేయబోతున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం తాజాగా మనకు మొన్న కేబినెట్ మీటింగ్ జరిగింది cm Chandrababu Naidu గారి అధ్యక్షతన. మరి కేబినెట్ మీటింగ్లో కూడా నిర్ణయం తీసుకుని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు తొలి విడత కింద డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు. మరి రైతులకు ఎంత డబ్బులు విడుదల చేస్తున్నారు, ఏంటి, ఏ రైతులకు డబ్బులు వస్తుంది, ఏ రైతులకు డబ్బులు రాదు అనే విషయాలన్నీ కూడా ఇక్కడ మనం వీడియోలకైతే వెళ్ళి పూర్తి సమాచారాన్ని తెలుసుకుందాం. దయచేసి వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. అలాగే వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు ఈ విధంగా లైక్ బటన్ కనిపిస్తూ ఉంది, తప్పకుండా ఈ గుర్తుపైన మీరు నొక్కండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సాప్, ఫేస్బుక్ వస్తుంది. దయచేసి మీ ఫోన్లో ఉన్నటువంటి వాట్సాప్ ద్వారా అలాగే మీ ఫోన్లో ఉన్నటువంటి ఫేస్బుక్ ద్వారా ఈ వీడియో లింక్ అనేది మీ బంధువులకు, స్నేహితులకు మీరు షేర్ చేయండి. మీరు ఎప్పుడైతే షేర్ చేస్తారో అప్పుడు మీతో పాటు వారు కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని మీరు తెలుసుకోవాలి అనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద ఎదురుగా నల్ల కలర్లో కనిపిస్తున్నటువంటి సబ్స్క్రైబ్ అనే బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇక వివరాల్లోకి అయితే మనం వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా cm Chandrababu Naidu గారు ఎన్నికల మేనిఫెస్టోలో రైతులందరికీ కూడా అన్నదాత సుఖీభవ ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 50 లక్షల పైచిలుకు మంది రైతులకు ప్రతి సంవత్సరము కూడా 14,000 రూపాయలను అందిస్తామని చెప్పి ఆయన ప్రకటించడం జరిగింది. మరి 14,000 రూపాయలతో పాటుగా కేంద్ర ప్రభుత్వం ప్రతి ఏడాది కూడా 6,000 రూపాయలనైతే అందిస్తుంది. మరి 6,000 రూపాయలను కూడా రైతులకు కలిపి 20,000 రూపాయలు ఇస్తామని చెప్పి ఆయన మాట ఇచ్చారు. మరి ఇచ్చినటువంటి మాట ప్రకారం ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకాన్ని అమలు చేసే సమయం అయితే వచ్చింది. మరి అన్నదాత సుఖీభవ పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా 3 విడతల్లో ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ సాయాన్ని అందిస్తామని చెప్పి హామీ ఇచ్చారు. మరి అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ సాయాన్ని 3 విడతల్లో ఏ విధంగా ఇస్తారనేది చూస్తే, ఇక రాష్ట్ర ప్రభుత్వం ఇస్తామని చెప్పినటువంటి 14,000 రూపాయలు, కేంద్ర ప్రభుత్వం ఇస్తామని చెప్పినటువంటి 6,000 రూపాయలను కలిపి తొలి విడతలో మనకు 7,000 రూపాయలు అయితే ఒక్కొక్క రైతుకు కూడా ఇవ్వడం జరుగుతుంది. అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ రెండు కలిపి 7,000 రూపాయలు అయితే మనకు అందుతాయి. తర్వాత రెండో విడతలో కూడా 7,000 రూపాయలు వస్తాయి. రెండు పథకాల ద్వారా కూడా రెండో విడతలో కూడా 7,000 రూపాయలు వస్తాయి. ఇక మూడో విడతలో 6,000 రూపాయలు వస్తాయి. ఇప్పటికీ మొత్తం 20,000 రూపాయలు మీ అకౌంట్లోకి రావడం అయితే జరుగుతుంది. ఇక్కడ భూమి ఉన్నటువంటి రైతులకే కాకుండా కౌలు రైతులకు కూడా 20,000 రూపాయల సాయాన్ని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి నేరుగా కౌలు రైతులకు కూడా ఇస్తామని చెప్పి వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు అయితే ప్రకటించడం జరిగింది. మరి యొక్క పథకానికి సంబంధించి మొన్న బడ్జెట్లో కూడా 9,400 కోట్లు కేటాయించారు. మరి మొన్న కేబినెట్ మీటింగ్ జరిగింది గత 2 రోజుల ముందు. మరి కేబినెట్ మీటింగ్లో కూడా మే 5 లేదా 6 తారీఖుల్లో ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాన్ని అమలు చేయాలని చెప్పి ఏపీ ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. మరి అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా డబ్బులు వేయడానికి గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. మరి ఆలోపు మీరు కొన్ని పనులు చేయాల్సి ఉంది. మొట్టమొదటిగా మీరు ఈ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ డబ్బులు పొందాలంటే అప్లై చేసుకోవాలి. మరి ఏ విధంగా మనం అప్లై చేసుకోవాలంటే నేరుగా మీ సేవా కేంద్రం ద్వారా మీరు యొక్క పిఎం కిసాన్కి అప్లై చేసుకోండి. పిఎం కిసాన్కి అప్లై చేసుకుంటే మీకు అన్నదాత సుఖీభవ డబ్బులు కూడా వచ్చినట్లు. ఎందుకు అంటే కేంద్ర ప్రభుత్వంలో భాగమే కాబట్టి మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కాబట్టి మనకు ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందితే ఆటోమేటిక్గా మనకు అన్నదాత సుఖీభవ పథకం కూడా మీకు రావడం జరుగుతుంది. మరి ఈ పథకానికి ఎలా అప్లై చేసుకోవాలి, ఏ ఏ జిరాక్సులు కావాలని చూస్తే మీ ఏదైతే పట్టాదారు పాస్ పుస్తకం ఉందో ఆ పాస్ పుస్తకానికి సంబంధించినటువంటి 1B xerox, అలాగే Aadhaar card xerox, bank account xerox, phone number, ఈ 4 ప్రూఫ్స్ మీరు తప్పనిసరిగా తీసుకెళ్ళాలి. ఈ 4 ప్రూఫ్స్ ఉంటేనే మీరు యొక్క పథకానికి అర్హత ఉన్నట్లు. అది కూడా కేవలం చిన్న సన్నకారు రైతులకు మాత్రమే ఈ యొక్క పథకం అనేది వర్తిస్తుంది. అంటే 2 ఎకరాల లోపు భూమి కలిగి ఉండి భార్యాభర్తలకు ఇద్దరికీ కూడా ఉన్నా కూడా కేవలం కుటుంబంలో ఒకరికి మాత్రమే ఈ పీఎం కిసాన్ సాయం అయితే అందుతుంది. ఇప్పటికే పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా కేంద్ర ప్రభుత్వం అర్హత ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా 19 విడతల పీఎం కిసాన్ సాయాన్ని అయితే విడుదల చేసింది. మరి 20 విడత నుంచి కూడా అన్నదాత సుఖీభవ పథకం కలిపి ఇస్తున్నటువంటి నేపథ్యంలో ఈలోపు కొత్త రైతులను అప్లై చేసుకోమని చెప్పి ఆదేశాలు అయితే అందించింది. ఇక నేను చెప్పినటువంటి 4 ప్రూఫ్స్తో మీరు ఏదైనా మీ సేవా కేంద్రానికి వెళ్ళి అక్కడ మీరు అప్లై చేసుకోవచ్చు. మరి అప్లై చేసుకున్న తర్వాత మీకు అర్హుల జాబితాలోకి మీ పేరు అనేది రావడం జరుగుతుంది. తర్వాత మీరు ఈ అప్లై చేసుకున్న తర్వాత ఏం చేయాలంటే నేరుగా మీరు ఈకేవైసీ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. ఇది కూడా మీ సేవా కేంద్రం ద్వారానే చేసుకోవచ్చు, లేదా మీ ఇంట్లో కూర్చునే కూడా చేసుకోవచ్చు. మరి ఇంట్లో కూర్చొని పీఎం కిసాన్కి సంబంధించి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఈకేవైసీ చేసుకోవాలి అంటే మీ నేరుగా మీరు pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళాలి. గూగుల్లోకి వెళ్ళి అక్కడ మీకు ఎడమ పక్కన ఈకేవైసీ కనిపిస్తుంది. ఆ ఈకేవైసీ పైన నొక్కాలి. నొక్కిన వెంటనే మీకు ఆధార్ నెంబర్ అడుగుతుంది. ఆధార్ నెంబర్ ఎంటర్ చేస్తే ఆధార్ కార్డుకు లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్కు ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ ఎంటర్ చేస్తే మీకు ఈకేవైసీ పూర్తయిపోతుంది, ఎక్కడికి వెళ్ళాల్సిన పని లేకుండా. ఇక చదువుకోని వారు, తెలియని వారు ఉంటారు కాబట్టి వారు ఏం చేయాలంటే నేరుగా మీ యొక్క ఆధార్ కార్డు, ఆధార్ కార్డుకు లింక్ అయినటువంటి ఫోను, ఆ ఫోన్ నెంబరు రెండు తీసుకుని మీ సేవా కేంద్రానికి వెళ్తే అక్కడ వాళ్ళు మీ ఫోన్కి వచ్చేటువంటి ఓటీపీ ద్వారా వాళ్ళు వేలిముద్ర అనేది వేయించుకుని ఈకేవైసీని పూర్తి చేస్తారు. మొట్టమొదటిగా ప్రతి రైతన్న కూడా ఫస్ట్లో మనకు అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకున్న తర్వాత ఈకేవైసీ పూర్తి చేసుకోవాలి. రెండవది, మీకు ఒకటి లేదా అంతకంటే ఎక్కువ బ్యాంక్ అకౌంట్లు ఉంటే కనుక తప్పకుండా ఏదో ఒక బ్యాంక్ అకౌంట్కు మీరు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలి. మరి ఏదో ఒక బ్యాంక్ అకౌంట్కు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుంటేనే మీకు ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి రావడం జరుగుతుంది. కాబట్టి ఆధారు, ఫోన్ నెంబర్ లింక్ చేసుకోవడమే ఎన్పిసిఐ లింక్ అంటారు. మరి ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా చేసుకోండి. రెండో పనిగా ఇది చేయాలి. అలాగే మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రతి రైతన్న కూడా ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి రైతు గుర్తింపు కార్డుకైతే అప్లై చేసుకోవాలి. ఇక ఈ రైతు గుర్తింపు కార్డుకు రైతు భరోసా కేంద్రాల్లో మనకు అప్లై చేస్తున్నారు, అంటే రిజిస్ట్రేషన్ చేస్తూ ఉన్నారు. మీరు నేరుగా మీ యొక్క భూమి 1B xerox, భూమి పాస్బుక్కి సంబంధించి 1B xerox, Aadhaar card, phone number ఈ మూడు ఉంటే చాలు. నేరుగా మీరు రైతు సేవా కేంద్రానికి వెళ్తే అక్కడ ఉన్నటువంటి వ్యవసాయ సహాయకులు మీకు 12 అంకెల ఒక కార్డు అనేది క్రియేట్ చేయడం జరుగుతుంది. అంటే మీరు రైతు అని చెప్పి వారు రిజిస్టర్ చేయడం జరుగుతుంది. మరి ఈ యొక్క రైతు గుర్తింపు కార్డు అంటే రైతు ఫార్మర్ ఐడి కార్డు ఉంటేనే మీకు ఇక్కడ రాబోయే రోజుల్లో పథకాలన్నీ కూడా వస్తాయని చెప్పి ఇప్పటికే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రకటించాయి. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ ఫార్మర్ రైతు గుర్తింపు కార్డుకు మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఈ మూడు పనులు మీరు ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల తొలి విడత డబ్బులు రావడానికి అవకాశం ఉంది. చాలా క్లారిటీగా చెప్పాను మీకు. మొట్టమొదటిగా ఈ పథకానికి అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకున్న తర్వాత రెండవదిగా ఈకేవైసీ చేసుకోవాలి. ఈకేవైసీ చేసుకున్న తర్వాత ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలి, అంటే ఆధారు ఫోన్ నెంబర్ లింక్ చేసుకోవాలి.
ఇది అయిపోయిన తర్వాత రైతు గుర్తింపు కార్డు, ఫార్మర్ ఐడి కార్డు అనేది తప్పనిసరిగా తీసుకోవాలి. మరి ఇలా చేసుకుంటేనే మీకు యొక్క అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల డబ్బులు అయితే వస్తుంది. మరి ఇక్కడ భూమి ఉన్నటువంటి రైతులకు ఇదంతా కూడా తెలిసిన విషయమే. మరి భూమి లేకుండా కౌలుకు చేస్తున్నటువంటి రైతులకు కూడా ఆ మంత్రి, వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు ఖచ్చితంగా మేము రైతులకు 20,000 రూపాయలను ఒకేసారి ఇస్తామన్నారు. ఇక భూమి ఉన్నటువంటి వారికి విడతల వారీగా డబ్బులు పడితే కౌలు రైతులకు మాత్రం ఒకేసారి 20,000 రూపాయలు వస్తాయి. మరి కౌలు రైతులకు గతంలో మనకు కౌలు రైతు గుర్తింపు కార్డు, దీన్ని CCRC card అని అనేవారు. మరి CCR card ఉంటేనే మీకు గతంలో రైతు భరోసా, పీఎం కిసాన్ డబ్బుల కింద 13,500 రూపాయలు వచ్చేవి. మరి ఇక్కడ చాలామంది భూ యజమానులు సహకరించాలి ఈ కార్డు కావాలంటే. అంటే భూ యజమానులు సంతకాలు పెట్టాలి, వారి ఆధార్ కార్డు, భూమి 1B xerox ఇవన్నీ కూడా ఇవ్వాలి. మరి కొంతమంది భూ యజమానులు ఇచ్చారు, కొంతమంది భూ యజమానులు ఇవ్వకపోవడంతో చాలామంది కౌలు రైతులు పంటలు సాగు చేసుకోవడానికి డబ్బులు లేక ఇబ్బంది పడి అప్పులకు తెచ్చుకుని, వడ్డీలకు తెచ్చుకుని అప్పు మరి పంటలు సాగు చేసి నష్టపోతూ ఉన్నారు. మరి దీనిని వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు గుర్తించి సీఎం గారి దృష్టికి, ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి ఇక్కడ కౌలు రైతులకు గుర్తింపు కార్డు లేకపోయినా కూడా వారికి ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాన్ని అందించాలని చెప్పి నిర్ణయం తీసుకుని ఇక్కడ ఎవరైతే మనకు ఈ పోర్టల్లో రైతు, కౌలు రైతు అని చెప్పి రిజిస్టర్ చేసుకుంటారో వారికి ఈ యొక్క పథకం ద్వారా అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ ద్వారా ఒకేసారి 20,000 రూపాయలు అందిస్తామని చెప్పి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విధంగా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడానికి వారు సిద్ధంగా ఉన్నారు. మరి రైతులంతా కూడా రెడీగా ఉన్నటువంటి నేపథ్యంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ విధమైనటువంటి అప్డేట్ని తీసుకొచ్చాయి. ఇక భూమి ఉన్నటువంటి రైతులతో పాటు కౌలు రైతులకు కూడా ఈ యొక్క పథకం ద్వారా 20,000 రూపాయలు అందుతుంది. ఒకవేళ మీరు ఏదైనా సరే పంటలు నష్టపోతే పంట నష్టపరిహారాన్ని అందించడానికి కూడా కేంద్ర ప్రభుత్వం PM Fasal బీమా యోజన అని, అలాగే రాష్ట్ర ప్రభుత్వం ఇన్పుట్ సబ్సిడీని అమలు చేస్తుంది. మరి ఈ యొక్క పథకం ద్వారా అంటే ఇన్పుట్ సబ్సిడీ మీకు రావాలి అంటే మీరు పంట వేశారు, ఇప్పుడు ఎండాకాలం, అలాగే అకాల వర్షాలు కూడా కురుస్తూ ఉన్నాయి. మరి అకాల వర్షాల వల్ల కానీ ఎండల వల్ల కానీ మీ పంట ఏదైనా నష్టమైతే ప్రభుత్వం తరపు నుంచి మీకు నష్టపరిహారం అందుతుంది. ఎకరానికి 10,000 15,000 మీరు వేసినటువంటి పంటను బట్టి. మరి ఈ విధంగా మీకు డబ్బులు రావాలంటే మీరు ఈ క్రాప్ అనేది కూడా చేయించుకోవాలి. అంటే మీరు ఏదైతే పంట సాగు చేస్తారో, వరి వేసినా లేకపోతే టమాటా వేసినా, వంకాయ వేసినా, మిరప వేసినా, ఏ పంట వేసినా కూడా మీ యొక్క రైతు భరోసా కేంద్రాల్లోని వ్యవసాయ సహాయకుల ద్వారా వారికి ఉన్నటువంటి ఈ క్రాప్ యాప్లో మీ పంట అనేది నమోదు చేయించుకోవాలి. మరి మీ పంట నమోదు చేయించుకుంటే మీకు ప్రకృతి వైపరీత్యాలు సంభవించి పంట నష్టపోయినప్పుడు మీకు పంట నష్టపరిహారాన్ని ఏపీ ప్రభుత్వం అందించడం జరుగుతుంది. మరి ఈ విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోండి. ఇక గతంలో ఖరీఫ్ సీజన్లో జూన్లో వచ్చినటువంటి ఖరీఫ్ సీజన్లో ఎవరైతే పంటలు నష్టపోయారో ఆ రైతులకు త్వరలోనే పంట నష్టపరిహారాన్ని కూడా అందిస్తున్నట్లు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. మరి దానికోసం ఎదురు చూస్తున్న రైతులు కూడా సిద్ధంగా ఉండండి. మీకు ఈ పంట నష్టపరిహారాన్ని కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే అందించబోతుంది. మరి ఈ విధంగా అనేక విధాలుగా కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ఈ 3 పనులు కనుక మీరు చేస్తే, ఈ క్రాఫ్ చేసుకోవడం కానీ, ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఆ రైతు గుర్తింపు కార్డు తీసుకోవడం, ఇవి చేసుకుంటే మీకు తప్పకుండా ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు రావడం జరుగుతుంది. మరి మే నెలలో 5 లేదా 6 తారీఖుల్లో మధ్యాహ్నం 12 గంటల నుంచి కూడా మీకు ఈ డబ్బులు అయితే విడుదల చేస్తున్నట్లు కూడా అప్డేట్ అయితే వచ్చింది. మరి ఇది సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి.